సుజాత ఇంట్లో కూరగాయలు అవి కట్ చేస్తూ కూర్చొని ఉంటుంది. అప్పుడు ఇంట్లోకి వచ్చేస్తారు వేదవతి ప్రసాదరావు. ఇక వేదవతి ప్రసాదరావుని చూడగానే లేచి నించొని సుజాత అంటుంది, అసలు ఏంటి ఒకరింట్లోకి వెళ్తున్నప్పుడు ఇంట్లోకి రావాలా వద్దా అని చెప్పి అనుమతి తీసుకోవాల్సిన ఇది లేదా, పోండి బయటికి, నైట్కి బయటికి నడవండి అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇక ఇంట్లో ఉన్న నరసింహారావు కూడా వచ్చి అవును వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక చేసేదేం లేక మీతో మాట్లాడడానికి వచ్చాము అని చెప్పి అంటూ ఉంటుంది వేదవతి ప్రసాదరావు. ఏమీ అవసరం లేదు, బయటికి నడవండి అని చెప్పి అంటుంది సుజాత. బయటికి వెళ్తూ ఉంటే అప్పుడే అవని ఇంట్లోకి వస్తుంది. ఇదిగో నీతో మాట్లాడడానికి వీళ్ళిద్దరు వచ్చారు అని చెప్పి నరసింహరావు చెప్తూ ఉంటే నీతో మాట్లాడడానికేనమ్మా వచ్చింది అని చెప్పి ప్రసాదరావు అంటారు. నాతో ఏం పని చెప్పండి అని చెప్పి అవని అంటుంది. ఇక అప్పుడు వేదవతి అంటుంది, 2 రోజుల్లో వరలక్ష్మి వ్రతం రాబోతుంది కదా, అమ్మవారిని ముగ్గు పూడుకని తీసుకెళ్ళడానికి వచ్చాం మేము అని చెప్పి అనగానే అప్పుడు నరసింహరావు అంటారు, ఈ అవనికి ఆత్మాభిమానం ఎక్కువ కదా, ఇక మాట పడదు, ఇక వాళ్ళు అడిగేసరికి ఖచ్చితంగా అమ్మవారిని ఇచ్చేస్తుంది అని చెప్పి అనగానే లేదు బావా నేను అమ్మవారిని ఇవ్వదలుచుకోలేదు అని చెప్పి అవని అలా చెప్పడంతో అవని నిర్ణయానికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు వేదవతి ప్రసాదరావు. మరి అవని ఏమైనా కండిషన్ పెట్టబోతుందా వరలక్ష్మి వ్రతం శ్రీకర్తో చేసుకోవడానికి అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.